కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ భండారు అచ్చమాంబ గారు రాసిన అద్దముయును సత్యవతియును. మూడేండ్లు కూడా వెళ్ళని సత్యవతి తల్లితో కలిసి 4 దినముల కిందనే మేనమామ గారింటికి వచ్చి ఉండెను. ఆ చిన్నది ఒక దినము ఇంట అందరూ తమ తమ పనులలో నుండగా మేడ మీదనున్న మేనమామ గదిలో ఒక్కర్తయు ఆడుకొనుచుండెను. అంత కొంతసేపటికి ఆ బాలిక దృష్టి అచటనున్న టేబుల్ వైపుకు తిరిగెను. కానీ దానిపైనున్న వస్తువులను చూచుటకు వీలు లేకుండెను. అందునకొకింత చింతించి సత్యవతి తన బుద్ధిబలము వలన ఒక యుక్తి పన్ని తన కోరికను కొనసాగించుకోదలచెను. ఆమెకు తోచిన ఉపాయమేమన్నను బల్లకు సమీపముగానున్న కుర్చీనెక్కి బల్ల మీద ఉండువానిని చూచుటయేగాన వెంటనే ఆమె ఆ కుర్చీనెక్కి నిలబడెను. అప్పుడు ఆమెకెదురుగానుండు గోడకొక నిలువుటద్దము కట్టబడి ఉండెను. అట్టి చమత్కారమును తానెన్నడూ చూడలేదుగాన ఆ చిన్నది సమస్తమును మరిచి దానినే చూచుచుండెను. అప్పుడు ఆమెకెదుట తనను బోలిన బాలిక ఒక్కర్తి ఎగుపడి విశేషాశ్చర్యము కలగజేసెను. సత్యవతి ఆ బాలికను చూచుటూ కొంతసేపు ఊరుకునే నిలబడగా ఆ బాలయు కదలకున్నట్లుగా సత్యవతి కగపడెను. రెండవ చిన్నది అట్లు తనను చూచుటకు ఇష్టపడక సత్యవతి మూతి వంకర చేయగా రెండవ పిల్లయు నటులనే చేసెను. అప్పుడు సత్యవతి నాలుక బయటికి తీసి వెక్కిరింపగా అదియును వెక్కిరించెను. అందుకలిగి సత్యవతి ముఖము ముడుచుకొనగా ఆ శిశువు సహితము అటులనే ముడుచుకొనెను. ఉండు పిల్ల, నీ పని పట్టించెదనని సత్యవతి కన్నుల చేతను మూతితోడను చేతులతోడను అనేక విధముల వెక్కిరించెను గాని రెండవ చిన్నది వెనుకంజ వేయక సత్యవతి చేష్టలనన్నిటినీ తానును చేసి ఆ బాలిక కోపమును హెచ్చించుచుండెను. ఇట్లు కొంతసేపు జరిగిన వెనుక సత్యవతి అధిక కోపము వచ్చుట వలన ఆ పిల్లను వెక్కిరించుట మానవలసిందాయెను. సత్యవతి తానేమి చేసినను రెండవ పిల్ల తానేమియూ చేయకుండవలనని యోచించుచుండెను. కాని అటులగుట మాత్రము సంభవించలేదు. అందుకు మనంబు అధిక రోషాయుక్తము కాగా సత్యవతి, మంచిది, నన్ను నీవింత వెక్కిరించదవా? ఉండు, నీ పని పట్టించకపోనులే. ఇప్పుడే నేను పోయి మా అమ్మమ్మను పిలుచుకువచ్చి నిన్ను కొట్టించెదను, భయపడి పారిపోకుమా అని కుర్చీ దిగి అతివేగముగా ముత్తవ్వ దగ్గరికి పరిగెత్తెను. కోపాటోపముతో నురుకున్నప్పుడు పరికినీ తగిలి మన సత్యవతి మెట్ల నుండి పడెను. కానీ ఆ పడుట తుదనే ఎగుట వలన ఏమీయూ అపాయము కలగలేదు. కానీ ఆ పాటు వలన కలిగిన బాధ సహితము సత్యవతికి ఆ సమయమున తెలియలేదు. సత్యవతి కిందికి వచ్చిన వెంటనే పనిచేయుచున్న ముత్తవ్వ దగ్గరికి పోయి, ఓయ్ అమ్మమ్మ, అమ్మమ్మ, ఎవరో చెడ్డపిల్ల మన మేడ మీదకి వచ్చి నన్ను ఊరికనే వెక్కిరించుచున్నది చూడవే. నీవు రా నాతో చూపించెదను. నీవా పిల్లపైన కోపపడి ఊరకు ఉండక బాగా కొట్టవలెను.
పిచ్చి పిల్ల, లేనిపోని కబుర్లు చెప్పకు. మన ఇంటికి ఈ సమయమున ఏ పిల్ల వచ్చును? కాదే, నిజముగా వచ్చినది. నీవు చూడు, నేను అబద్ధమాడను. అబద్ధమాడకూడదని మా అమ్మ చెప్పినది. దబ్బునరా, ఆ పిల్ల పారిపోతుంది. ఇట్లు కొంతసేపు తొందరపెట్టి పిలిచినందున సత్యవతి ముత్తవ్వ తాను చేయుచున్న పనిని విడిచి మనుమరాలితో మేడపైకి పోయేదలిచిందాయను. అచటికి పోయిన పిమ్మట అచట ఎవరినీ కానరాక, ఏదే పిల్ల, లేనిపోని మాటలు చెప్పి కింద నుండి నన్ను తీసుకొని వస్తివి, పని చెరుపుల పిల్ల అట్లా ఆమె అనుచుండగానే సత్యవతి తిన్నగా కుర్చీనెక్కి నిలబడి బిగ్గరగా, ఇదిగో చూడు, ఇక్కడ దాక్కున్నది అనెను. ఆ మాటలు విని పైవైపుకు చూచి ఆమె నవ్వు ఆపుకొనలేక కొంతసేపు నవ్విన పిమ్మట మనవరాలితో, సత్య, ఇది అద్దము, నీవు దీని నెరుగవా? నీవు దీని ఎదుట నిలబడినందున నీ రూపం అందులో నగుపడుచున్నది. మంచిది, మొట్టమొదట నీవు వెక్కిరించితివో లేక ఈ చెడ్డపిల్ల వెక్కిరించినదో చెప్పుము. నాకేమీ జ్ఞాపకం లేదు, కానీ నేనే మొదట అట్లు చేసి తిననుకుందును. నీవే చేస్తివి, కానీ ఆ పిల్ల చేయలేదు, తెలిసినదా? ఇప్పుడు నా మాట విని ఆ పిల్లను చూచి నవ్వుము. ఆ పిల్ల నవ్వునో లేదో చూతుము. సత్యవతి ముత్తవ్వ చెప్పిన చెప్పుగా నవ్వగా ఆ పిల్లయు నవ్వెను. అది చూచి సత్యవతికి ఆశ్చర్యమును సంతోషమును కలిగెను. సత్యవతి ఇప్పుడొక గృహిణి అయి ఉన్నది. ఆమె తల్లి ఆమె తల్లి ఈ లోకమును విడిచిపోయి బహుదినములైనది. కానీ సత్యవతికి చిన్ననాటి అద్దపు మాట మాత్రము మరపుకు రాకుండెను. ఆమె తన అనుభవం వలన, ముసలమ్మ తనకు చెప్పిన మాటల వలన ఈ జగమంతయు ఒక అద్దమని, మనము దానివైపు కోపముగా చూచిన ప్రతిబింబము కోపముగా, సంతోషముగా దానిని గనిన ప్రతిబింబము సంతోషముగా అగుపడునని కనిపెట్టి ప్రవర్తించుకొనుచుండెను. ఇంతేకాక ఈమె ఆ మాటలను ఇతరులకు కూడా బోధించుచుండెను. కథా ప్రపంచంలోని శ్రోతలు ఇప్పటి వరకు భండారు అచ్చమాంబ గారు రాసిన అద్దముయును సత్యవతియును కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.